బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారము తులారాశి వారికి జనవరి ఒకటి, రెండు, మూడవ తేదీల్లో ఎస్ అనేటటువంటి వ్యక్తితో మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఈ యొక్క వీడియో ఏదైతే ఉందో ఇది జనవరి ఒకటవ తారీఖు అంటే కొత్త సంవత్సరంలోకి మీరు ఎప్పుడైతే అడుగు పెడతారో మీరు ఈ లోపు తెలుసుకున్నా లేకపోతే ఈ జనవరి ఒకటి, రెండు, మూడవ తేదీల్లో మీ కంట పడిందంటే నిజంగా మీ యొక్క అదృష్టం అని చెప్పుకోవచ్చు. తులారాశి వారు ఏంటంటే కొత్త రా కొత్త సంవత్సరంలోకి ఎన్నో ఆశలతో, ఎన్నో కలలతో, నూతన ఉత్సాహంతో, చాలా ఆనంద సంతోషాలతోటి, అంటే పోయిన సంవత్సరం ఏది కూడా పెద్దగా కలిసి రాలేదు కాబట్టి ఇప్పుడైనా సరే మేము బాగుండాలి, మాకు అనుకూలంగా ఉండాలి అని చెప్పేసి ఎంతో ప్రయత్నం చేసి ఈ యొక్క కొత్త సంవత్సరంలోకి చాలా సంతోషంతో అడుగుపెట్టారు. ఆ సంతోషం అనేది మీకు శాశ్వతంగా నిలబడాలి అని అంటే మాత్రం మీరు ఈ వీడియోని ఖచ్చితంగా చూడాల్సిందే. ఎందుకంటే ఎస్ అనేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి ద్వారాగా మీ జీవితంలో కొన్ని రకాలైనటువంటి భయంకరమైన సంఘటనలు అనేవి జరగబోతున్నాయి. మరి ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి స్త్రీనా లేదా పురుషుడా, అసలు ఎవరు ఏంటి అనేది మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే అంతా కూడా చక్కగా అర్థమవుతుంది. నిజంగా ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం వల్ల ఈ వీడియో మీకు కంటపడిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బ్రహ్మం గారు ఎప్పుడో చెప్పారండి మనకి, ఆయన గారు చెప్పినట్లుగానే కొన్ని వేల సంవత్సరాల క్రితం చెప్పినట్లుగానే ఇప్పుడు ఈ రోజుల్లో అవే సంఘటనలు జరుగుతున్నాయి. కాబట్టి బ్రహ్మంగారి మాటలు ఎంత శక్తివంతమైనవో ప్రతి మనిషికి కూడా ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని లేదు. కాబట్టి ఈ బ్రహ్మంగారు మీ గురించి ఎప్పుడో తులారాశి వారి గురించి కూడా కొన్ని రకాలైనటువంటి సంఘటనలు అనేవి ఇట్లా కొంతమంది వ్యక్తుల రూపంలో జరగబోతున్నాయని చెప్పేసి ఎప్పుడో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి అలాంటివన్నీ కూడా మనం తెలుసుకోవటం వల్ల ముందుగానే ఏంటి అనంటే మన జీవితానికి అలాంటి యొక్క సమస్యలు, ఆ యొక్క అడ్డంకులు, ఈ మనుషులు చేసేటటువంటి చెడు ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి మనకు తగలకుండా ఉండటానికి ముందుగానే మనం జాగ్రత్త పడ్డోళం అవుతాము. ఈ కొత్త సంవత్సరం అంతా మీకు తిరుగులేని యొక్క విజయాలు, అలాగే కొత్త సంవత్సరం అంతా కూడా ప్రతిరోజు కాదు ప్రతి క్షణం కూడా ఆనందంగా ఉండటానికి ఈ వీడియో అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. తులారాశి వారిని మనం చూసుకున్నట్లయితే వీరి రాశి చక్రంలో ఏడవ రాశి అండి. వీరి రాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వారు జాతక పరంగా చాలా చాలా అదృష్టవంతులు. శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అనేది ఈ తులారాశి వారి మీద ఉండటం వల్ల ఈ తులారాశి వారిని ఎవరైతే వివాహం చేసుకుంటారో వాళ్ళు చాలా సుఖపడతారు అని చెప్పుకోవచ్చు. మొట్టమొదట్లో కాస్తో కూస్తో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా చివరికి సంతోషం అనేది వీరి సొంతమవుతుంది.
ఇంకా తెలుసుకునే ముందు ఒక్కసారి ఇది వినండి. చాలామంది కూడా కొన్ని రకాలైనటువంటి చెప్పుకోలేని సమస్యలతో బాధలు పడుతూ ఉంటారు. అంటే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారము, భార్యాభర్తల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య ఎవరైనా థర్డ్ పర్సన్ రావటం కావచ్చు, ప్రేమించిన వాళ్ళు దూరం అవటం కావచ్చు, ప్రేమించిన వ్యక్తి పట్టించుకోకుండా నమ్మించి మోసం చేయటం కావచ్చు, అత్తా తోడుకోడళ్ళ మధ్య గొడవలు, ఇలా మీకు సంబంధించి మీ యొక్క కుటుంబానికి సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిషాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువు గారు phone number double nine four eight two five double three seven two. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీరు దూరంగా ఉన్నా పర్వాలేదు, మీ యొక్క సమస్యకు పరిష్కారం అనేది గురువు గారి ద్వారాగా ఫోన్లోనే దొరుకుతుంది. కాబట్టి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారికి నమ్మకంతో కాల్ చేసి మీ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు. ఇక వీడియోలోకి వస్తే మనం తులారాశి వారిని గురించి చూ చెప్పుకున్నట్లయితే వీరు చాలా తెలివైనటువంటి వారు, కష్ట సుఖాల్లో బ్యాలెన్స్గా ఉండగలిగేటటువంటి వ్యక్తులు అన్నమాట. జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలు చిన్న వయసు నుంచి వీళ్ళు పడున్నారు. కాబట్టి ఒక మనిషిని చదవగలిగినటువంటి శక్తి ఈ తులారాశి వారికి పుష్కలంగా ఉంది. స్త్రీలను కావచ్చు, పురుషులను కావచ్చు, వెంటనే ఆకట్టుకునే గుణం కూడా వీరి దగ్గర ఉంది. ఎందుకంటే వీరి మాటలు, వీరి తెలివిగా చేసే పనులు, వీరు చేసే వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపారాల్లో ఆ యొక్క తెలివితేటలు, క్రమశిక్షణ, శ్రద్ధ ఏవైతే ఉంటాయో అలాంటివన్నీ కూడా ఎదుటి వారిని ఆకర్షిస్తాయి. కాబట్టి వీరిని చూసినప్పుడు ఏంటంటే ఈ తులారాశిలో ఉన్నటువంటి స్త్రీలను కావచ్చు, పురుషులను కావచ్చు, ఎవరైనా సరే ఆకర్షితులవుతారనమాట. వీరిని అంటే మాట్లాడాలి, వీరితో ఎలాగైనా సరే మనం కనీసం ఫ్రెండ్షిప్ అయినా చేసుకోవాలి, వీరిని మనం వదిలిపెట్టుకోకూడదు, వీళ్ళతో మనకి జీవితంలో ఏదో ఒక బంధమైనా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ ఉంటారు. అలాగే వీళ్ళు కూడా చాలా చక్కటి రూపాన్ని కలిగి ఉంటారనమాట. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, చాలా అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. పొడవైనటువంటి ఒత్తైన జుట్టుతోటి, అలాగే పెద్ద పెద్ద నేత్రాలతోటి, విశాలమైనటువంటి నుదురుతోటి వీళ్ళని చూడంగానే ఇంత చక్కగా ఉన్నారేంటి, అసలు అందము అంటే వీరి వీరి వల్లే, అంటే వీరి యొక్క రూపాన్ని బట్టే అందము అనే పేరు వచ్చిందా అని చెప్పేసి ఎదుటి వాళ్ళు ఆకర్షితులయ్యే అంత అందం అనేది ఈ తులారాశి వారి యొక్క సొంతమని చెప్పుకోవచ్చు. అంత చక్కగా వీళ్ళుంటారు. ప్రతి పనిలోనూ కూడా చాలా శ్రద్ధ పెట్టి చేస్తారు కాబట్టి విజయం వీరి సొంతం అవుతుంది. మనుషుల్ని స్టడీ చేయగలుగుతారు. కానీ వీరేంటంటే వీరి జీవితంలో ఎస్ అనేటటువంటి వ్యక్తి యొక్క ఒక ప్రవేశం అనేది జరుగుతుందన్నమాట. ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి యొక్క ప్రవేశము ఏ రోజు నుంచి అయితే వీరికి జరిగిందో అప్పటి నుంచి వీరి జీవితంలో అంటే వీళ్ళకేంటంటే బయటికి బాధలు చెప్పుకోవటం పెద్దగా ఇష్టం ఉండదండి. బయట స్నేహితులతో కావచ్చు, లేకపోతే కుటుంబ సభ్యులతో కావచ్చు, వీళ్ళ బాధలను పంచుకోవటం అసలు ఏమాత్రం కూడా ఇష్టం ఉండదన్నమాట. ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఎక్కువ శాతము వీరి కుటుంబంలో అంటే కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తే అయి ఉంటారు. లేదు అని అనుకుంటే ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ బయట వాళ్ళు అయి ఉండవచ్చు. కానీ ఎక్కువ శాతం ఏంటంటే వీరి యొక్క రక్త సంబంధానికి సంబంధించో లేకపోతే బంధువులకు సంబంధించో ఈ ఎస్ అనేటటువంటి వ్యక్తి ఉంటారనమాట. ఆ ఎస్ అనేటటువంటి వ్యక్తితోటి వీరికి గత కొంతకాలం నుంచి చూసినట్లయితే ఏ మాత్రం కూడా బాగోట్ల. అసలు ఒకళ్ళను చూసుకుంటే ఒకళ్ళు పచ్చగడ్డి వేస్తే బగ్గుమన్నట్లుగా, అంటే వీళ్ళు ఈ తులారాశి వారు వచ్చేటప్పటికి ఎంత కష్టపడి పనిచేస్తారో, కానీ వాళ్ళు ఏంటంటే చాలా తేలికగా తీసి పడేసి మాట్లాడటము, వీరి ముందు ఒక మాట వీరి వెనక ఒక మాట. ఇప్పుడు ఏదైనా తప్పు చేస్తే ఎవరైనా ఒక మాట అంటే సరేలే మనం చేసింది తప్పు కాబట్టి వాళ్ళు అన్నారులే అని చెప్పేసి పట్టించుకోము. కానీ ఏ అన్ని కరెక్ట్గా చేస్తున్నా కూడా పనిమాల వేలు పెట్టి మరీ చూపించి వంకలను వెతుకుతూ ఉంటారండి. అలాంటి వాళ్ళను చూస్తుంటే ఎంతగానో కడుపు అనేది మండిపోయిద్దనమాట. చేయనోళ్ళంటే ఒక బాధ, చేయనోళ్ళంటే అసలు ఎవరు కూడా పట్టించుకోరు. చేయనోళ్ళనే ఈ రోజుల్లో కొంతమంది అంటల్లా, కానీ చేసే వాళ్ళను పట్టుకొని ఎంత తేలిగ్గా మాట్లాడతారంటే, అంటే నోరు ఉంది కదా ఏది మాట్లాడినా కూడా మనకు చెల్లిపోయిద్ది, అంటే రక్త సంబంధికం కదా, కొడుకు అవ్వచ్చు, లేకపోతే అంటే తండ్రి అవ్వచ్చు, లేకపోతే కొడుకు అవ్వచ్చు, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అవ్వచ్చు, ఇట్లా అక్క అవ్వచ్చు, చెల్లి అవ్వచ్చు, తల్లి అవ్వచ్చు, లేదా కూతురు అవ్వచ్చు. ఇట్లా వీళ్ళకేంటంటే ఈ సంబంధంతో కలిసి ఉంటుంది కదా, అలా ఆ యొక్క దాన్ని అడ్డం అడ్డు పెట్టుకొని ఏదన్నా కూడా చెల్లిపోయిద్ది మాకు అనని చెప్పేసి మాటల యుద్ధం చేసి జనాన్ని మానసికంగా నలిగిపోయేటట్లుగా చేస్తూ ఉంటారనమాట. దేవుడు ఏంటంటే వాళ్ళ నోటికి అంత శక్తి అనేది ఇస్తూ ఉంటాడు. నిజానికి వాళ్ళు చేయగలిగేది ఏమీ లేదు, అంటే ప్రతిదీ కూడా స్వార్థము స్వార్థము స్వార్థము. చిన్న పని చేసి కూడా మేము అలా చేసాము ఇలా చేసామని చెప్పేసి దెప్పటం కావచ్చు, లేకపోతే ప్రతి దాంట్లో కూడా ఎన్ని రకాలుగా ఒక మనిషిని వచ్చేటప్పటికి మాటలతో మనం ఇబ్బంది పెట్టొచ్చు అనేది ఇక ఇదే, ఇక వాళ్ళ మాటలే, ఇక దేనికి పనికి రాకపోయినా ఈ మాటలతో జనాన్ని మానసికంగా నలిగిపోయేటట్లుగా కృంగిపోయేటట్లుగా చేస్తూ ఉంటారనమాట. అంటే వాళ్ళు అసలు అలాంటి వాళ్ళని ఏంటంటే బయట వాళ్ళు అనుకోండి మనం కట్ చేసుకోవచ్చు, వాళ్ళ ముఖాలు మనం చూడకుండా ఉండొచ్చు, మన ముఖాలు వాళ్ళకు చూపించకుండా ఉండొచ్చు, పక్కకు వెళ్ళిపోతూ ఉంటాము. కానీ ఈ మన అనేటటువంటి మనుషులు ఉంటారు చూడండి, ఇళ్లల్లో కావచ్చు, లేకపోతే రక్త సంబంధికులు కావచ్చు, బంధువులు కావచ్చు, వీళ్ళని ఏంటంటే తప్పించుకోవటానికి కుదరదు. ఎప్పుడో ఒకప్పుడైనా వీళ్ళ మొహాలు చూడాల్సిన పరిస్థితి అనేది వచ్చిద్ది. లేకపోతే కొంతమందికి అయితే ఇంట్లోనే కొరువుల్లాగా ఉంటా ఉంటారు. వాగుడు ఒకటే మాటలు, రకరకాల మాటలు ఇన్ ఇలా చేస్తూ ఉండి ఏది చేయకపోయినా, ఏ రకంగా సహాయం చేయకపోయినా సరే చేసుకునే వాళ్ళ యొక్క మానసిక స్థితి మీద కూడా దెబ్బ కొట్టేటట్లుగా వీళ్ళ యొక్క మాటల పవర్ అనేది ఉంటుందన్నమాట. అలాంటి వాళ్ళని ఏం చేయలేరు. అంటే చెప్తున్నాను కదా, పక్కకు వెళ్ళాలంటే వెళ్తానికి కూడా కుదరని పరిస్థితి.
అలాంటి వాళ్ళని మీరేం చెయ్యాలి అని అంటే ఇక్కడ మీరు ప్రత్యేకంగా తెలుసుకోవాల్సింది, మిమ్మల్ని వాళ్ళు అన్ని రకాలుగా బ్యాడ్ చేయాలని చూస్తున్నారు. మీ మీద కంకణం కట్టుకున్నారు, మీ మీద విపరీతమైనటువంటి పగతో, ద్వేషంతో, ఈర్ష్యతో రగిలిపోతూ ఉంటున్నారు. అంటే వాళ్ళకి వాళ్ళని మనం అంటే వాళ్ళు ఏ తప్పు చేసినా కూడా మీరు ఇది చేశారు అని అనకూడదు. వీళ్ళు తులారాశి వాళ్ళు వాళ్ళని ఏది కూడా అనకూడదు. వాళ్ళైతే ఎన్నైనా అనొచ్చు, ఏమి చేయకపోయినా ఎన్ని మాటలైనా అనొచ్చు. వీళ్ళు మాత్రం తిప్పేదన్నంటే అక్కడ పెద్ద మ్యాటర్ అయిపోయిద్ది అనమాట. అలాగా వాళ్ళని బయట వాళ్ళ దగ్గర, ఇళ్లలో వాళ్ళ దగ్గర చాలా రకాలుగా చెడుగా ప్రచారం చేసి వాళ్ళని పొద్దుగూకులు మాటలతో క్షణ క్షణం ఏంటంటే నరకం చూపిస్తూ ఉంటారనమాట. కాబట్టి మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఇక మీరు చేయాల్సింది ఏంటంటే దేవుణ్ణి నమ్ముకోవటం ఒక్కటే ఇక్కడ మీరు చేయాల్సింది. ఇది బ్రహ్మంగారు మనకెప్పుడో చెప్పారండి. మంచి వాళ్ళకి మానసిక ఘోష, మనసే లేని వాళ్ళకి ప్రశాంతత. అంటే ఎప్పుడైనా సరే మనం చూడండి, బంధాలు బంధుత్వాలు మన అనుకునే మనుషులు బాగుండాలి అని చెప్పేసి రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడతా ఉంటారు చూడండి. అలాంటి వాళ్ళకు మనశ్శాంతి ఉండదు, ఏదో ఒక అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి ఒక వయసు వచ్చేటప్పటికి. ఎందుకంటే సరైన తిండి, సరైన నిద్ర ఇలాంటివి ఉండవు, ఆలోచన శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ కొంతమంది ఏంటంటే ఏమి చేయకుండా కూడా చేశాము అని చెప్పేసి చెప్పుకుంటా ఉంటారు. ఏదో చిన్న చిన్న కొంతవరకు చేసి మొత్తం మేమే చేశామని చెప్పేసి చెప్పుకుంటా ఉండి మనసు లేకుండా మనుషులతో యుద్ధం చేస్తూ ఉంటారు మాటలతోటి. మేము అలా చేశాము, ఇలా చేశాము, అది ఇదని చెప్పేసేసి. అలా చేస్తే మరి ఏ ఏది ఆ రిజల్ట్ అనేది ఎక్కడ కనిపిస్తుంది? కాబట్టి అలాంటి వాళ్ళని మనం ఏమీ చెయ్యలేము. కాబట్టి బ్రహ్మం గారు ఎప్పుడో చెప్పారు, అక్కడ మీరు చేయాల్సింది ఏంటి అనంటే అలాంటి వాళ్ళ మనుషుల యొక్క మాటలను మీరు పట్టించుకోవద్దు. భగవంతుడు అనేవాడు ప్రతీదీ కూడా గమనిస్తూ ఉంటాడు. అంటే మీరు అలా నాశనం అయిపోతారు, మీరు ఎలా నాశనం అయిపోతారు, మీకు నరకం అంటే ఏంటో ముందు ముందు ఉంటుంది. కొంతమంది ఏంటంటే మాటలు అనేవి మనం చెప్పుకోవటానికి కూడా సరిపోవండి. అంత భయంకరమైనటువంటి మాటలతో మనుషుల్ని ఇది చేస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క సొంత నిర్ణయాలు తీసుకొచ్చి పక్కన వాళ్ళ మీద రుద్ది, పక్కన వాళ్ళ మీద బలవంతంగా రుద్దుతారు. అంటే వాళ్ళని ఏది అడగకపోయినా వాళ్ళ సొంతంగా నిర్ణయాలు కొన్ని కొన్ని తీసుకొని పక్కన వాళ్ళకి ఆ యొక్క అంటే నష్టం అనేది కలగజేసి చివరికి తప్పుకుంటా ఉంటారు. మళ్ళీ వాళ్ళని ఏదన్నంటే ఒక్క మాట కూడా ఒప్పుకోరనమాట. అలా మీ జీవితంలో ఎస్ అనేటటువంటి వ్యక్తి వల్ల ఎన్నో రకాలనేవి జరుగుతూ ఉన్నాయి. అవన్నీ మీరు చూసి చాలా అల్లాడిపోతూ ఉంటున్నారనమాట. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే పట్టించుకోవద్దు, దైవాన్ని నమ్ముకోండి. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఆ పరమేశ్వరుడిని నమ్ముకోండి.
తప్పొప్పులు మనం ఇక్కడ ఏమి చేయలేకపోయినా, ఏమి నిరూపించలేకపోయినా నిజానిజాలు ప్రతి మనిషికి బొట్టు పెట్టి వెళ్ళి మనం చెప్పలేకపోవచ్చు. వాళ్ళ అబద్ధాలనే నిజాలు చేసి జనంలో వాళ్ళు ఎంత ఇది చేసినా నిజం అనేది ఒకటి ఉంటుంది. అది వాళ్ళ మనసుకు తెలుసు, భగవంతుడికి తెలుసు, మీకు తెలుసు. కాబట్టి వాళ్ళు మిమ్మల్ని ఎన్ని రకాలుగా జనంలో తప్పు చేసినా, ఎన్ని రకాలుగా మానసికంగా ఇది చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళని మీరు పట్టించుకోవద్దు. మీరు భగవంతుడి నామస్మరణ చేసుకోండి. మీరు తిరిగి ఒక్క మాట కూడా అనవద్దు. తప్పుకైనా మంచికైనా పాపానికైనా పుణ్యానికైనా ఖచ్చితంగా ప్రతి మనిషి కూడా కర్మ ఫలితం అనేది అనుభవించి తీరాల్సిందే. పాప పాప పుణ్యాలు అంటే ఎవరు తీసుకున్న గోతిలో వాళ్ళే పడతారు అన్నట్లుగా మనం చేసుకున్న మంచి మన వెనకమాలే ఉంటుంది. ప్రతి మనిషి దగ్గరకు వెళ్ళి నిరూపించుకోవాల్సినటువంటి పని లేదండి. కాబట్టి తప్పేందో ఒప్పేందో మీ మనసుకు తెలుసు, దేవుడికి తెలుసు, అలాగే వాళ్ళకు కూడా తెలుసు అనమాట. అసలు ఏం చేస్తున్నావా, జనాన్ని ఎంతగా ఇది చేస్తున్నావా, మన మాటలతో ఎంత బురిడి కొట్టిస్తున్నావా జనాల్ని, అంటే చేసిన వాళ్ళని చేయలేదని చెప్పటము, చేయని వాళ్ళని చేశారని చెప్పటము, ఇలాంటివి వాళ్ళ ఆ మాటలు ఏంటంటే ఇక మాటలే, ఇక దేనికి పనికి రాకపోయినా మాటలు ఉంటాయి కదా. అలాంటి వాళ్ళని మీరు దయచేసి పట్టించుకోవద్దు. మీరు కొత్త సంవత్సరంలో తీసుకోవాల్సినటువంటి నిర్ణయం ఇదే. మీరు సంపాదించాలి, కష్టపడాలి, అవి ఇవి కాదు మీరు చేయాల్సింది. ఇలాంటి పనికిరాని చెత్త లాంటి మనుషుల్ని తీసి పక్కన పడేసేసేయండి. వాళ్ళకు విలువ అనేది ఇవ్వద్దు. మీ వెంట్రుకతో సమానంగా వాళ్ళ మాటలను తీసి పక్కనేయండి. దేవుడు చూసుకుంటాడు. మీరు మాత్రం ఏమనద్దు. మీరంటే మాత్రం ఆ కర్మ మళ్ళీ మిమ్మల్ని చుట్టుకునిద్దండి. కాబట్టి తప్పొప్పులు మనం ప్రతి మనిషికి నిరూపించుకోవాల్సినటువంటి పని లేదు. భగవంతుడు అన్నీ కూడా పైనుంచి గమనిస్తూనే ఉంటాడు. కాబట్టి మీరేంటంటే వదిలేసేసేయండి, మీరు అసలు పట్టించుకోవద్దు. పాపం అనేది పండేటప్పుడు అదే పండిద్ది. మీ పని మీరు చేసుకోండి. మీరు కొత్త సంవత్సరంలో తీసుకోవాల్సినటువంటి నిర్ణయాల్లో ముఖ్యమైనటువంటి నిర్ణయం అయితే ఇదనమాట. కాబట్టి మీరు తప్పకుండా ఇలా చేయండి. అప్పుడు మాత్రమే మీరు అనుకున్న మీరు కన్న కలలు, ఆశలు ఇవన్నీ కూడా నెరవేరుతాయి. మీరు సంతోషంగా ఉండగలుగుతారు. మీరు జీవితంలో నిండు నూరేళ్ళు ఆనంద ఆరోగ్యాలతో, ఆయుష్తోటి, సంపాదనతోటి మీ యొక్క మానసిక స్థితి ఏదైతే ఉందో అది బాగుంటుందన్నమాట. ఇలాంటి వాళ్ళను పట్టించుకోవటం వలన మీ మానసిక స్థితి అనేది బలహీన పడిపోతుంది. మనుషుల ఆరోగ్యం కూడా పూర్తిగా దెబ్బతింటుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళని మూర్ఖులు అంటారు. ఇలాంటి మూర్ఖుల్ని పట్టించుకోవద్దు. ఏదో జన్మలో ఏదో పాపం చేసుకున్నాము, మనకు మన మన దగ్గరే తిరుగుతున్నారు, మన ఇళ్లల్లోనే తిరుగుతున్నారు, మన చుట్టూతానే తిరుగుతున్నారు అని చెప్పేసి మనం అనుకోవటం తప్ప చేయగలిగేది అక్కడ ఏమీ లేదు. కాబట్టి దేవుడా నువ్వన్నీ ఇనయ్యా అని చెప్పేసి దైవానికి దండం పెట్టుకోండి. మీ పని మీరు చేసుకుంటా వెళ్ళిపోండి, ఆయన పని ఆయన చేసుకుంటా వెళ్ళిపోతాడు. అంతేకాని మీరు నో రెచ్చగొడతారు. ఎంత రెచ్చగొట్టాలో వాళ్ళకు బాగా తెలుసండి. ఒక మనిషిని గట్టిగా నోటికి ప్లాస్టర్ వేసుకొని కూర్చున్నా కూడా అది ప్లాస్టర్ పీకి మరీ అరిపించే శక్తి వాళ్ళకు ఉంటుంది. ఎంత రెచ్చగొట్టినా సరే మీరు రెచ్చిపోవద్దు. ఇదంతా కూడా ఎంత మనుషులనైతే ఇబ్బంది పెట్టి మేము మిమ్మల్ని మానసికంగా ఎంతైతే నలిగిపోయేటట్లుగా చేస్తున్నారో చివరి రోజుల్లో ఈ నరకం అంతా కూడా వాళ్ళు కూడా అనుభవిస్తారు. కాబట్టి అలాంటి వాళ్ళను మీరు దయచేసి పట్టించుకోవద్దు. మీరు తీసుకోవాల్సినటువంటి నిర్ణయాల్లో కొత్త సంవత్సరంలో ఇది మొట్టమొదటిది. కాబట్టి ఇలా చేయండి. అదే బయట వాళ్ళు అనుకోండి, అసలు వాళ్ళని తీసి పక్కన పడేసేసేయండి. అలాంటి వాళ్ళతో అసలు అంటే ఇక ఇళ్లల్లో వాళ్ళని మనం చేసేది ఏం లేదు కాబట్టి బయట వాళ్ళనన్నా తప్పించుకోవచ్చు కదా, అలాంటి వాళ్ళని దూరం పెట్టేసేసేయండి. మీరు అక్కడ ఇక్కడ మార్పు కోసం ఎదురు చూడొద్దు, మీరు మారండి. మీ యొక్క మానసిక స్థితిని మీరు అదుపులో పెట్టుకోండి చాలు, అంతే. ఇక అంతకు మించి మీరు చేయాల్సింది ఏమి లేదు. ఎస్ అనేటటువంటి వ్యక్తి స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చు అన్నమాట. కాబట్టి అలాంటి వాళ్ళతో మీరు చేయాల్సినటువంటి పని ఇది, మీరు తీసుకోవాల్సినటువంటి నిర్ణయం అనేది ఇది. దైవాన్ని నమ్ముకోండి. బ్రహ్మంగారు చెప్పినట్లుగా మాట అనేది ఎక్కడా కూడా పొల్లుపోదండి. ఎవరు ఎదుటివారు ఎంత మీకు నరకం చూపిస్తారో, మీ యొక్క మనసును కదిలిపోయేటట్లుగా చేస్తూ ఉంటారో అదే నరకం వాళ్ళు చివరి రోజుల్లోనైనా ఖచ్చితంగా అనుభవిస్తారు. కాబట్టి అలాంటి వాళ్ళను పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకుంటా చక్కగా హ్యాపీగా ఉండండి. ఇలా చేయటం వల్ల మీకు బాగుంటుందన్నమాట. ఇదండి మీరు చేయాల్సింది. అలాగే మీ జీవితం మీద కూడా వాళ్ళ యొక్క ప్రభావము చాలా నెగిటివ్గా పడతా ఉంటుంది. చాలా ఇబ్బందులు ఖచ్చితంగా వస్తాయండి. కానీ మీరు మానసిక స్థితి అంటే మనసును కంట్రోల్లో ఉంచుకోండి. ఇవాళ ఇవాళ రేపు చెడుది అంటే పై చేయి ఉండొచ్చండి ఇవాళ రేపు, కానీ ఖచ్చితంగా ఎప్పటికైనా సరే మంచి అనేది గెలుస్తుందన్నమాట. కాబట్టి కాస్త ఓపిక పట్టండి. కొంతమంది ఎంత అల్లాడిపోతున్నారు అనేది కూడా మనం ఊహించగలుగుతాము. అర్థమైంది కదండి ఏంటి అనేది, ఎస్ అనేటటువంటి వ్యక్తితో మీ జీవితంలో జరిగేది ఏంటనేది. మన వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఇంకొంతమంది తులా తులారాశి మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. వారి జీవితానికి కూడా ఇది చాలా హెల్ప్ అవుతుందన్నమాట. లైక్ చేసినప్పుడు కామెంట్స్ దగ్గర హైప్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేసి మీకు తెలిసిన బంధుమిత్రులు ఫ్రెండ్స్ ఎవరన్నా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఇంత విలువైనటువంటి సమాచారానికి మీ యొక్క లైక్ అనేది ఇంకొంతమందికి చేరటానికి సపోర్ట్ చేస్తుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్సులో ఓం శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామియే నమః అనే కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం. నమస్కారం.